చాలామంది అడుగుతున్న ప్రశ్న, ఆక్యుపంచర్ అంటే ఓన్లీ పెరాలసిస్కైనా ట్రీట్మెంట్ అని అనుకుంటున్నారండి. అంటే నా వీడియోస్ ఎక్కువ పెరాలసిస్ పేషెంట్స్ మీదే ఉండడంతో, అంటే ఇంకా చాలా చేశాను కానీ మీకు రీచ్ అయింది ఓన్లీ పెరాలసిస్ పేషెంట్సే రీచ్ అయింది కాబట్టి చాలామంది ఓన్లీ పెరాలసిస్కి మాత్రమే పరిమితం అనుకుంటున్నారండి. అలా ఏమీ కాదు. నడు నొప్పులు, కాళ్ళ నొప్పులు, యాసిడిటీ, పీసీఓడి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే కిడ్నీ, లివర్కి సమస్యలు ఉన్నా కూడా మనకి ఆక్యుపంచర్ అన్నది పనిచేస్తుంది. అది పేషెంట్ కండిషన్ మీద ఆధారపడి ఉంటుందండి. పేషెంట్ని డైరెక్ట్గా చూస్తే కానీ మనం డయాగ్నోస్ చేయలేము. కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఫస్ట్ కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే మీరు ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని చక్కగా కన్సల్ట్ అవ్వచ్చు. కానీ ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ అంటే ఓన్లీ ఫర్ పెరాలసిస్ అని మాత్రం దయచేసి అనుకోవద్దు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే సయాటికా ఉండొచ్చు, బ్యాక్ పెయిన్ ఉండొచ్చు, హెడేక్ ఉండొచ్చు, మైగ్రేన్ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, బీపీ ఫ్లక్చుయేషన్స్ అవ్వచ్చు, డయాబెటిక్ ప్రాబ్లం ఉండొచ్చు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు అయి ఉండొచ్చు, ఏదైనా సరే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే మీరు ఎప్పుడైనా సరే కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫ్రీగా చక్కగా నాతోటి మాట్లాడడానికి రావచ్చు. ఫస్ట్ అయితే కన్సల్టేషన్ తీసుకోవాలండి. బై ఫోన్ అందరూ క్వశ్చన్స్ అడిగేస్తున్నారు, బై ఫోన్లో నేను ఏమీ ఆన్సర్ చేయలేను. మీరు కన్సల్ట్ అయితేనే మీ యొక్క ప్రాబ్లం ఏంటి అన్నది డయాగ్నోస్ చేయడం అన్నది కుదురుతుంది. ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియచేయండి. www.spiritualselfdoctor.com సైట్ని మీ అందరి కోసం నేను ప్రత్యేకంగా తయారు చేశాను. దాంట్లో సర్వీస్లో యోగ ముద్రాస్ అండ్ మెడిటేషన్ ఉంది. అది మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆ సైట్ని కూడా ఫార్వర్డ్ చేయండి.